ఏపీలో ఇప్పటికే కూడా అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పటికే కూడా ఎన్నో రకాల, ఒకవైపు సంక్షేమ పథకాలు కావచ్చు, మరోవైపు అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ కూడా ముందుకెళ్తున్నారు. అయితే ఆయన సొంత ప్రాంతానికి సంబంధించి సొంత గ్రామమైనటువంటి నారావారిపల్లితో పాటు మరో 3 పంచాయతీలను కలుపుకుంటూ కూడా ఒక సోలార్ ప్రాజెక్టును కూడా ఆయన అంటే డిజైన్ చేయడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పటికీ కూడా తొలి పైలట్ ప్రాజెక్టుగా ఈ ప్రాంతంలో మొత్తం కూడా ఈ సోలార్ ప్రాజెక్టుకి సంబంధించి అన్నీ కూడా కంప్లీట్ అయిన నేపథ్యంలో జాతీయ స్థాయిలో కూడా అవార్డు రావడం జరిగింది. ప్రధానమంత్రి కార్యాలయం కూడా, ప్రధానమంత్రి గారు కావచ్చు, ఆయన కార్యాలయం కూడా ఆయన అభినందించడం జరిగింది. అయితే మనం ప్రస్తుతానికి నారావారిపల్లికి రావడం జరిగింది. ఇక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇవాళ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నారావారిపల్లికి ఒక గుర్తింపు వచ్చింది సార్. ఎందుకంటే విద్యుత్ రంగంలో చాలా రకాల ఇబ్బందులు పడుతున్న తరుణంలో పేదలకందరికీ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది సోలార్ ప్రాజెక్టుకి సంబంధించి. ఏం చెప్తారు మరి? జాతీయ స్థాయిలో మీ ప్రాంతానికి, మీ గ్రామానికి అవార్డు కూడా రావడం జరిగింది. చెప్పండి
నా పేరు నారా సుబ్రహ్మణ్యం నాయుడు. మన ముఖ్యమంత్రి గారికి సొంతం, వాళ్ళ ఫాదర్ మా ఫాదర్ అన్నాదమ్ముళ్ళు, సొంత చిన్నాయన కొడుకుని. నా పేరు నారా సుబ్రహ్మణ్యం నాయుడు. ఒక 40 సంవత్సరాలుగా నేను కార్యకర్తగా చేస్తూ ఉన్నాను. ఈ నేపథ్యంలో ఆయన నాలుగవసారి ముఖ్యమంత్రి అయ్యారు కూటమి ప్రభుత్వంలో. చేసిన తర్వాత మనం అభివృద్ధి ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి దీంతో ప్రధానమంత్రి గారు మోడీ గారు స్వరా పథకంతో ఈ యొక్క కరెంటు విధానాన్ని మనం ఏ విధంగానైనా ప్రజల యొక్క భారం నుంచి మనం తగ్గించాలనేటువంటి నేపథ్యంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. మొట్టమొదట ఎక్కడో ఎందుకు నారావారిపల్లి నుంచే మనం ప్రారంభిద్దామని చెప్పి మా గ్రామం వచ్చి కందులవారిపల్లి పంచాయతీ, నారావారిపల్లి గ్రామం. ఈ నారావారిపల్లి గ్రామం నుంచే స్టార్ట్ చేశారు. నియర్ ఇక్కడ రంగంపేట గ్రామం ఉంది. ఆ గ్రామం నుంచి ఇట 4-5 కిలోమీటర్ల వరకు మూలపల్లి వరకు ఈ సోలార్ సిస్టాన్ని పెట్టారు. ఈ మన ముఖ్యమంత్రి గారు మోడీ గారు ఇచ్చిన సూచన ప్రకారం ఈ యొక్క పంచాయతీని తీసుకున్నారు ఆదర్శంగా తీసుకొని దీన్ని డెవలప్ చేస్తున్నారు. నిన్న చేసినటువంటి దీంట్లో రిజల్ట్ 5,000 6,000 కట్టేటువంటి వాళ్ళు 200, 300, 400కు వచ్చారు. 500కు తక్కువే వస్తూ ఉంది ఈరోజు. అయితే నెలకి ఎంత పొదుపు వస్తూ ఉంది? 4,000 5,000 వస్తూ ఉంది. ఇంతకన్నా మనకి ఇంకేం కావాలి? ఒక సామాన్యుడి రైతుకి ఎక్కువగా కట్టేటువంటి కరెంట్ ఛార్జీల్లో సోలార్ సిస్టమ్ వల్ల వందల్లోకి వచ్చాం. ఆ మిగతా వచ్చినటువంటి ఆదాయంలో వేరే దానికి ఉపయోగించుకుంటాం. బిడ్డ చదువుకో లేక గుడ్డలు దేనికో దానికి, జీతభత్యానికి దేనికో పెట్టుకుంటారు. అటువంటి విధంగా డెవలప్ చేసినటువంటి సోలార్ని ఈరోజు మనకు సెప్టెంబర్లో అవార్డు కూడా ఇస్తున్నారు ఈ పంచాయతీకి మోడీ తరఫున.
సార్. ఎన్ని అంటే నారావారిపల్లికి సంబంధించి మొత్తం ఎన్ని పంచాయతీల్లో ఎన్ని ఇండ్లకు మొత్తం కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఈ ప్రాజెక్ట్?
చెప్తాను, నారావారిపల్లిలో 62 సోలార్ ఉన్నాయి. 42 ఇండ్లు ఉన్నా 3 అంతస్తులు 2 అంతస్తులు ఉన్నాయి కదా, ఇంటి ఇంటికి 2 పెడతా వచ్చారు. బిల్డింగ్ పైన ఉంటే ఒకటి, కింద ఉంటే ఒకటి, ఆ లెక్కల పెడితే 62 ఉన్నాయి ఈ దీంట్లో. ఈ విధంగానే కానీ మా పంచాయతీకి ఎత్తుకుంటేనే దాదాపు 1000 ఉన్నాయి. ఈ 1000 సోలార్లో సిస్టంలో ఇంత డెవలప్ వచ్చింది. ఈరోజు వందల్లోకి వచ్చాం అంటే ఆసామాషి పని కాదు. ప్రజలంతా చాలా సంతోషపడుతున్నారంటే చిన్నంగా కాదు. అసలు ఏదో అనుకున్నారు, ఊహించారు ఈ సోలార్ వల్ల ఏం జరుగుతుంది అని. పెట్టిన తర్వాత దీని రిజల్ట్ వచ్చిన తర్వాత తెలుస్తూ ఉంది, గ్రామంలో పొల్యూషన్ కూడా లేదు దీనివల్ల. ఇంతకుముందు పొల్యూషన్, ఇప్పుడు పొల్యూషన్ కూడా లేదు. మంచి విధానాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీకి 10,000 దండాలు, మా చంద్రబాబు నాయుడికి, మన ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆయన ఆధ్వర్యంలోనూ, మన గ్రామ సర్పంచ్ గారు అందరూ చేరి అందరి కృషితో డెవలప్ చేసుకుంటే పోయేటువంటి ఈ యొక్క గ్రామం ఆదర్శ గ్రామంగా తయారవుతుంది. ఈ నేపథ్యంలో ఆయన ఏం చేశాడు డెవలప్ కోసము చంద్రబాబు నాయుడు ఒక హాస్పిటల్ కట్టించాడు, ఒక కళ్యాణ మండపం కట్టించాడు, ఇక్కడ సబ్ స్టేషన్ ఒకటి కట్టించాడు, ఈ రోడ్డు వేయించారు మన ఎమ్మెల్యే నాని ఆధ్వర్యంతో. ఇవన్నీ డెవలప్ దీంట్లో జరుగుతూ ఉన్నాయి. ఇంతకన్నా మనకి ఏం కావాలి గ్రామానికి? చదివిన బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది, 10-15 ఏళ్ళుగా చేస్తూనే ఉన్నారు. ఈరోజు మన కంప్యూటర్ విధానాన్ని, హైటెక్ విధానాన్ని చాలా చక్కగా చేసినాడు ఈయన. ఆ రోజు హైటెక్ సిటీ ఎందుకన్నారు, ఈ హైటెక్ సిటీ వల్ల ఈరోజు ఇతర దేశాలకు పోతూ ఉన్నారు. అది కూడా మన ఆంధ్రాలో కూడా ఇంకా కూడా ఎక్కువ అవుతుంది, చేస్తారు అనేటువంటి ప్రారంభం చేశాడు చంద్రబాబు నాయుడు. ఆయన అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధిని పరిగెత్తున్నారు. నాయకులంతా నా సహకారం ఇచ్చినట్లయితే మన ఆంధ్ర ఎక్కడో నిలుస్తుంది, అగ్రస్థానంలో నిలుస్తుంది.
Right sir, okay. Skoch award కూడా వచ్చింది జాతీయ స్థాయిలో మీ ప్రాంతానికి. 3 అంటే కందులవారిపల్లి కావచ్చు, లేదంటే ఇట్లా నారావారిపల్లి.
నారావాలపల్లి, రంగంపేట, నారావాలపల్లి, కందులవారిపల్లి, శేషాపురం ఇట్లా అనుకుంటే 10 ఊర్లు ఉన్నాయి. ఎల్లంపల్లి, మూలపల్లి, ఇదంతా 10 ఊర్లు ఉన్నాయి. ఈ రంగంపేట కాడి నుంచి మొత్తం ఏ ఇంటికైనా సరే ప్రతి ఇంటికి సోలార్ బిగించి బ్రహ్మాండమైన అభివృద్ధి వచ్చింది. అదే మాతో వాళ్ళు తింటా ఉన్న ఫుడ్డు అట్టుండింది కదా, ఆయనకి తెలుసు, ఏడ బతికిన ఆయన కదా, ఆయనకి తెలుసు. అప్పుడు ఆయన కూడా ఇంత పుష్టిగా ఉన్నాడంటే ఆయన కూడా ఎట్ట తింటున్నాడో అదే మాతో ఇప్పుడు జనాలకు అందరికి కూడా అదే మాతో అలవాటు చేస్తూ బ్రహ్మాండంగా జరుగుతున్నది.
అలవాటు
మాకు వ్యవసాయం, నేను వ్యవసాయస్తుడు.
సార్. ఈ మొత్తం ఓకే, మొత్తం సోలార్కి సంబంధించి రూఫ్ టాప్లో మొత్తం ఎన్ని ఇండ్లకు బిగించుంటారు?
ప్రతి ఇంటికి బిగించినారు, ఏ ఇంటికి వదలలేదు.
కంప్లీట్.
ప్రతి ఇంటికి రంగంపేట కాడి నుంచి ఏ హరిజన వాడకైనా సరే ఎవరు.
హరిజన వాడకు.
ఫీల్ అవుతున్నారు. నారావారిపల్లికి మనం రావడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ అదేవిధంగా బంధుమిత్రులు వీళ్ళందరూ కూడా నారావారిపల్లితో పాటు మొత్తం 3 ప్రాంతాల్లో కందులవారిపల్లి కావచ్చు, రంగలపేట ఇట్లాంటి ప్రాంతాల్లో ఈ సోలార్ ప్రాజెక్టుకి సంబంధించి మొత్తం కూడా అన్నీ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. అందువల్లనే తొలి దశలో కంప్లీట్ అయిన కారణంగా తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వరకు కూడా ప్రభుత్వం ఆయన్ని గౌరవించింది. అదేవిధంగానే ఆయనకి అవార్డు కూడా ఇవ్వబోతున్నారు. సో మొత్తం మీద జాతీయ స్థాయిలో పేరు వచ్చినటువంటి నారావారిపల్లికి వాళ్ళ విధంగా గతంలో 3000 4000 కరెంటు బిల్లు వస్తుంటే ఇవాళ 200 300తో కేవలం వస్తుంది. కాబట్టి దానివల్ల మాకు మంచిగా జరిగిందంటూ కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.